హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కూటమి ప్రభుత్వంపై ముఖ్యంగా అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారండి. మొత్తానికి పోరుబాట పట్టారండి ఉద్యోగ సంఘాలు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే గత వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉపాధ్యాయులు నూతన కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న ఆశలు అడియాసలు అవుతున్నాయని చెప్పి తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారండి. కూటమి అధికారంలోకి వస్తే తమ దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని నమ్మిన ఉపాధ్యాయ లోకం ఏడాది గడిచిన ఆ దిశగా ఎలాంటి పురోగతి లేకపోవడంపై తీవ్ర నిరాశలు అయితే మునిగిపోయి ఉన్నారు. ఇప్పటి వరకు కేవలం విజ్ఞప్తులు, వినతి పత్రాలకే పరిమితమైనటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఇక ప్రభుత్వ ఉదాసీన వైఖరిని సహించేదే లేదని చెప్పి ప్రత్యక్ష పోరాటమే శరణ్యమని స్పష్టం చేసుకున్నారండి. అయితే ఈ పోరాటానికి సిద్ధమని చెప్పి ప్రభుత్వం తమ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించటం లేదని, చర్చకు పిలిచిన కాలయాపన తప్ప ఫలితం కనపడలేదని భావిస్తున్న ఉపాధ్యాయ సంఘాలు వచ్చే నెల నుంచి కూడా దశల వారీగా ఆందోళనకైతే సిద్ధమవుతున్నారండి. ఈ క్రమంలోనే తమ ప్రధాన సమస్యలను వివరిస్తూ ఏపీ ఉపాధ్యాయ సమైక్య ఫ్యాప్టో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్కి ఒక లేఖ రాయటం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు విద్యారంగ సమస్యలతో పాటు ఉపాధ్యాయులకి ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై పలు దఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ప్రయోజనం అనేది శూన్యమని, అందుకే ఈ లేఖ అయితే తమ నిరసన తెలియజేస్తుందని చెప్పి ఫ్యాప్టో అయితే పేర్కొనడం జరిగిందండి. మొత్తానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫ్యాప్టో లేఖ 18 కీలక డిమాండ్ల ప్రస్తావనతో అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. మొత్తానికి 18 అంశాలపై అంటే ప్రధాన సమస్యలను ప్రస్తావించి ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి ఈ ఇబ్బందులు తీవ్రతకు అద్దం పడుతుంది. అందులోని ముఖ్యమైన డిమాండ్లు వచ్చేసి ఆర్థిక డిమాండ్లు అండి. 12వ వేతన సవరణ, ఉద్యోగుల వేతన సవరణ కోసం 12వ పిఆర్సీని తక్షణమే నియమించాలి అని చెప్పి, ముఖ్యంగా పిఆర్సీ నివేదిక వచ్చేలోపు ఉద్యోగులకి 30% తగ్గకుండా మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని, పెండింగ్ డిఏలు, ముఖ్యంగా 3 విడతల కరువు భత్యంతో పాటు సంబంధిత బకాయిలను కూడా తక్షణమే విడుదల చేయాలని అయితే కోరారు. ఇక బదిలీలపై వెళ్ళిన ఉపాధ్యాయులకి గత 2 నెలలుగా నిలిచిపోయిన జీతాలను కూడా వెంటనే విడుదల చేయాలని కోరటం జరిగింది. ఇక విధానపరమైన మరియు పరిపాలన డిమాండ్లు కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. సిపిఎస్ను రద్దు చేసి పాత ఎన్నికల సమయంలో హామీ మేరకే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను తక్షణమే రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఇక ముఖ్యంగా ఉపాధ్యాయులకు బోధనకే పరిమితం చేయాలి. అవసరమైన యాప్లు, ఆన్లైన్ పనుల వంటి బోధనేతర బాధ్యతల నుంచి పూర్తిగా విముక్తి చేయాలి. అదేవిధంగా పనితీరు మెరుగుదల పేరుతో ఉపాధ్యాయులపై అవసరమైన మార్గదర్శకాల ఒత్తిడిని నివారించాలని చెప్పి కోరడం జరిగిందండి. ఈ డిమాండ్ల సాధన కోసం ఉపాధ్యాయులు సంఘాలు కఠిన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మొత్తానికి ఆగస్టు 2వ తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనల ప్రదర్శనలు అయితే జరగనున్నాయి. ఇక ఆగస్టు 12వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా అయితే నిర్వహించనున్నారండి. ప్రభుత్వం నుంచి వచ్చే స్పందనను బట్టి భవిష్యత్ కార్యాచరణ మరింత ఉధృతం కానుందని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఎట్టకేలకి స్పందిస్తుందండి. ఉద్యోగుల ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలపై చర్చించేందుకు ఆగస్టు 6వ తేదీ సాయంత్రం 4 గంటలకి ఉద్యోగ సంఘాలతో ఒక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసింది. అయితే ఈ సమావేశం అందరి దృష్టి అయితే ఆకర్షిస్తోందండి. ఈ సమావేశం ఫలితంపైనే ఉపాధ్యాయుల భవిష్యత్తు కార్యాచరణ ఆధారపడి అయితే ఉంది. ప్రభుత్వం కేవలం చర్చలతో సరిపెడుతుందా లేక కీలకమైన ఆర్థిక అంశాలపై, ముఖ్యంగా సిపిఎస్ను రద్దు వంటి ప్రధాన డిమాండ్లపై స్పష్టమైన నిర్ణయాలు ప్రకటిస్తుందా అనేది అయితే వేచి చూడాలి. ఈ సమావేశంలో అయినా ఉద్యోగ పెన్షనర్ల అనుకూలమైన నిర్ణయాలు వెలువడటానికి, వారు సమస్యలను ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం లభించాలని లక్షలాది మంది ఉద్యోగులు అటు పెన్షనర్లు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగులైతే అసహనాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే పిఆర్సీ ఐఆర్కు సంబంధించి అంటే ప్రభుత్వం కొలువుదీరి 12 నెలలు కావస్తున్నా కూడా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల భవిష్యత్తుకు కీలకమైన ఐఆర్ను ప్రకటించకపోవడం, 12వ వేతన సవరణ పిఆర్సీపై ఎలాంటి స్పష్టమైన ప్రకటన వెలువడకపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ముందు ఎన్నో ఆశలు పెట్టుకున్న ఉద్యోగ వర్గాలు ప్రస్తుతం ప్రభుత్వం నుంచి స్పందన కొరవటంతో తీవ్ర నిరాశ అయితే మునిగిపోయి ఉన్నారు. తమ గోడును వెలిబుచ్చుకునేందుకు సోషల్ మీడియా వేదికగా చేసుకుని మా ఐఆర్ ఎప్పుడు, పిఆర్సీ ప్రకటన ఏది అంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. ఉద్యోగుల ఆవేదనకు బలమైన కారణాలు అయితే ఉన్నాయండి. ప్రభుత్వంలోని ఉన్నత స్థాయి అధికారులు లక్షల్లో వేతనాలు అందుకుంటుంటే క్షేత్రస్థాయిలోని సచివాలయ మరియు ఇతర తక్కువ స్థాయి ఉద్యోగులు నామాత్రపు జీతాలతో సతమతమవుతూ ఉన్నారు. వారి సమస్యలు అయితే ముఖ్యంగా ఇలా ఉన్నాయండి. రివర్స్ పిఆర్సీ గాయం అంటూ గత ప్రభుత్వం ప్రకటించిన 11వ పిఆర్సీ ఉద్యోగుల అంచనాలకు అందుకోవటంలో విఫలమై రివర్స్ పిఆర్సీగా చరిత్రలో నిలిచిపోయిందని, ఈ నిరాశ నుంచి ఉద్యోగులు ఇప్పటికీ కూడా కోలుకోలేని పరిస్థితి ఉందని, ఆకాశాన్ని అంటుతున్న ధరల కారణంగా ప్రస్తుతం వస్తున్న జీతాలతో కుటుంబ అవసరాలను తీర్చుకోవడం గగనమైపోతుందని, నగరాల్లో అద్దె ఇల్లు అద్దెల ఇల్లులు, అదేవిధంగా పిల్లల చదువులు, వైద్య ఖర్చులు, నిత్యావసరాల భారాన్ని మోయలేక ఉద్యోగులు తీవ్రంగా కష్టపడుతూ ఉన్నారు. ఇక అదనపు సమయం పని చేసినా కూడా, ఓవర్ టైం చేసినా కూడా జీతంలో ఎటువంటి పెరుగుదల లేకపోవటం ముఖ్యంగా మరింత నిరుత్సాహానికి, నిర్వేదానికి గురి చేస్తున్నాయండి. మొత్తానికైతే ఉద్యోగులు ఈ కూటమి ప్రభుత్వం పైన చాలా ఆశలు పెట్టుకొని అరియాసలై మిగిలి ఉన్నాయని చెప్పి కోరుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు స్పష్టమైన డిమాండ్లను అయితే ఉంచారండి. వాటిల్లో కొన్ని మధ్యంతర భృతి ప్రకటన, అదేవిధంగా ఈ యొక్క ఐఆర్ ప్రకటన 30% తగ్గకుండా ఈసారి ఐఆర్ ప్రకటించాల్సిందే అని చెప్పి, గతంలో లాగా పిఆర్సీ కంటే ఐఆర్ ఎక్కువ ఇవ్వటం విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. అలా కాకుండా పిఆర్సీ కంటే, అంటే ఐఆర్ కంటే పిఆర్సీ ఫిట్మెంట్ అనేది ఎక్కువ ఉండాలని, 12వ పిఆర్సీకి సంబంధించి కాలయాపన చేయకుండా ఉద్యోగుల ఆకాంక్షలకి అనుగుణంగా వేతన సవరణ 12వ పిఆర్సీని వెంటనే ఏర్పాటు చేసి చర్చలు ప్రారంభించాలని, అదేవిధంగా ప్రభుత్వ ఖజానాలో పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను కూడా తక్షణమే విడుదల చేయాలి. ఇక పేరుకే ఉన్న హెల్త్ కార్డులని ప్రక్షాళన చేసి కార్పొరేట్ ఆసుపత్రులలో పూర్తిస్థాయి క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందుబాటులోకి తీసుకొని రావాలి. ఇక ఉద్యోగుల ఖాతాలో జమ చేయాల్సిన ఇతర కొన్ని ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించి వారిపై ఆర్థిక ఒత్తిడిని తగ్గేలా చూడాలని. ఇక ఉద్యోగుల సమస్యలు కేవలం ఆర్థికమైనవే కాదండి, రాజకీయంగానూ సున్నితమైనవి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే 43% ఫిట్మెంట్ ప్రకటించి ఉద్యోగుల మన్ననలు పొందింది. ఇప్పుడు అదే నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ఉద్యోగుల పట్ల అంతే ఉదారంగా వ్యవహరించాలని, వారి సమస్యలను పరిష్కరించి సుపరిపాలనకు బాటలు వేయాలని నాయకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పటికే 18 కీలక అంశాలపై ముఖ్యమంత్రికి ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు వంటి నేతలు ఇప్పటికే 18 సమస్యలకు సంబంధించి కీలక అంశాలను దాంతో పొందుపరిచి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళగా, ఏపీటీఎఫ్ వంటి ఉపాధ్యాయ సంఘాలు మెరుగైన విధానాల కోసం నిరంతరం పిలుపునిస్తూనే ఉన్నాయండి. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగుల సహనాన్ని పరీక్షించడం ప్రభుత్వానికి శ్రేయస్కరం కాదనైతే చెప్పవచ్చు. వారు ఆర్థిక ఇబ్బందులను, మానసిక ఒత్తిడి గురించి ప్రభుత్వం తక్షణమే సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మధ్యంతర భృతి ప్రకటన, పిఆర్సీపై స్పష్టమైన హామీ వంటి చర్యలు ఉద్యోగ వర్గాలకి ఉపశమనం కలిగించడమే కాకుండా ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య ఉన్నటువంటి ఈ సత్సంబంధాలు బలోపేతం చేస్తాయండి. లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలు ప్రభుత్వం నుంచి త్వరలోనే ఒక శుభవార్త వస్తుందని అయితే ఆశగా ఎదురు చూస్తున్నారండి. ముఖ్యంగా ఈ 6వ తేదీ జరగబోయేటువంటి, ఆగస్టు 6వ తేదీ జరగబోయేటువంటి ఉద్యోగాలకి ప్రభుత్వానికి మధ్య సంభాషణ అయితే జరగనుంది, చర్చలు అయితే జరగనున్నాయండి. ఈ చర్చల్లో ఉన్న ఉద్యోగులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వస్తుంది అని చెప్పి అటు ఉద్యోగ వర్గాలు ఇటు పెన్షన్ వర్గాలు అయితే ఆశగా ఎదురు చూస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి అయితే షేర్ చేయండి. Thank you for watching.